Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మోషేను అతని తల్లి జమ్ము పెట్టెలో పెట్టి ఎక్కడ విడిచిపెట్టింది? ఆప్షన్ ఏ సముద్రంలో, ఆప్షన్ బి నదిలో, ఆప్షన్ సి చెరువులో, ఆప్షన్ డి ఏటి ఒడ్డున. సరి అయిన జవాబు ఏటి ఒడ్డున. తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్మి పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాణ్ణి పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచెను. ఇది నిర్గమకాండము రెండవ అధ్యాయము మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గల వానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచియున్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం. Have a nice day.